మీరు చూస్తున్నదైతే flowershow అండి. ఈ flowershow వైజాగ్లోని సెంట్రల్ పార్క్లో జరిగిందండి. ఈ flowershow జనవరి ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు జరిగిందండి. మేమైతే థర్టీ ఫస్ట్ రోజు వెళ్ళామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. Jan twenty ninth to thirty first అన్నారండి, కానీ తర్వాత ఫిబ్రవరి ఫస్ట్కి కూడా ఎక్స్టెండ్ చేశారండి flowershow వన్ డే ఎక్స్ట్రాగా. మేము థర్టీ ఫస్ట్కి లాస్ట్ డేట్ అని థర్టీ ఫస్ట్కి వెళ్ళామండి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఫ్లవర్స్ అయితే. ఇందులో అయితే నేను ఎప్పుడు చూడని వెరైటీస్ కూడా చూసానండి. కొన్ని పేర్లు కూడా నాకు తెలియదండి, ఆ ఫ్లవర్స్ నేమ్స్ ఏంటో కూడా తెలీదు. కానీ చాలా అద్భుతంగా ఉందండి flowershow అయితే. ఈ flowershow అయితే ఫ్రీ ఎంట్రీ అండి. యాక్చువల్గా ఇక్కడ ఈ సెంట్రల్ పార్క్ ఉన్నట్టే నాకు తెలీదు, పైగా ఈ flowershow ఉన్నట్టు అసలుకి తెలీదు. ఇన్స్టాలో చూసానండి బిఫోర్ డే. ఇంకా మా హస్బెండ్ని అడిగాను, మా హస్బెండ్కి కూడా సెంట్రల్ పార్క్ ఎక్కడుందో తెలియదు అన్నారు. గూగుల్లో సెర్చ్ చేసి అయితే ఇంకా నెక్స్ట్ డే సాటర్డే పిల్లలకి హాఫ్ డే కదా, ఇంకా మధ్యాహ్నం అయితే వెళ్ళిపోయామండి. ఫుల్ రష్ ఉందండి ఎక్కడ చూసినా కూడా. అక్కడక్కడ ఇలా శాండ్ ఆర్ట్ కూడా పెట్టారండి, చాలా బాగుంది. ఇక్కడైతే కనక మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారండి. ఇక్కడ కూడా శాండ్ ఆర్టే అండి అమ్మవారిని. ఉత్తరాంధ్రలో ఇలవేల్పండి కనక మహాలక్ష్మి అమ్మవారు. చాలా బాగా ఆర్ట్ చేశారండి శాండ్ ఆర్ట్. ఇక్కడైతే ఇంకా ఈ వినాయక స్వామి వారండి, చాలా బాగుంది. వెనుక ఫౌంటైన్, ముందు వినాయక స్వామి వారు. ఇక్కడ మ్యూజికల్ ఫౌంటైన్ షోస్ కూడా ఉంటాయండి డైలీ. నైట్ టైంలో అయితే చాలా బాగుంటుందండి, లైట్స్, ఫౌంటైన్, మ్యూజిక్ అదంతా. ఇక్కడ అయితే శివపార్వతుల శాండ్ ఆర్ట్ అండి, చాలా బాగుంది. ప్రతి ఒక్క ఆర్ట్, ప్రతి ఒక్క డెకరేషన్ దగ్గర అయితే ఒక్కొక్క సెక్యూరిటీ గార్డు ఉన్నారండి. ఇంకా ఎవరైతే వాటిని టచ్ చేయకుండా ఉండడానికని. ఇంకా శాండ్ ఆర్ట్ కదండి, టచ్ చేస్తే డిస్టర్బ్ అవుతుంది. ఇంకా ఎక్కడ చూసినా కూడా అయితే అసలు ఖాళీ లేదండి. ప్రతి ఒక్క డెకరేషన్ దగ్గర అయితే ఫుల్ లైన్లో ఉన్నారండి ఫొటోస్ దిగడానికి. ఇంకా మాకు కొన్ని ఖాళీ ప్లేసెస్ దొరికితే అక్కడే ఫొటోస్ తీసుకున్నాము. ఈ పికాక్ అయితే చాలా బాగుందండి. చాలా వరకు అంతా న్యాచురలే అండి. ఫ్లవర్స్, లీవ్స్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ చాలా వరకు అయితే న్యాచురల్గానే చేశారండి. చాలా బాగుంది. ఇలాంటి ప్లేస్కి తీసుకెళ్తే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే అంతా న్యాచురలే, చాలా బాగుంటుంది మన వాతావరణానికి కూడా. ఈ క్రొకోడైల్ అయితే క్యాలీఫ్లవర్తో చేశారండి. ఇక్కడ ఇంకా సింహాచలం అప్పన్న స్వామి అండి.
ఈ సింహాచలం అప్పన్న స్వామి మధ్యలో అయితే గ్రేప్స్ అండి. అవన్నీ ఎవరు చేశారో కానీ చాలా బాగా డెకర్ చేశారండి. చాలా బాగా షేప్స్ డిజైన్స్ అయితే ఫ్లవర్స్ అవన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ బటర్ఫ్లై అండి, చాలా బాగుంది. సాటర్డేనే లాస్ట్ డే అన్నారు కదా అని ఇంకా మా పిల్లలకి ఎవ్రీ సాటర్డే హాఫ్ డే ఉంటుంది కదా అని మా పిల్లలు వచ్చి లంచ్ చేశాక అయితే మేము టూ కల్లా స్టార్ట్ అయ్యామండి. కానీ ఇంకా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మైక్లో అనౌన్స్ చేస్తున్నారు, ఇంకా రేపు ఫిబ్రవరి ఫస్ట్కి కూడా ఓపెన్ ఉంటుంది, flowershow ఉంటుందని. లేకపోతే మేము సండే వెళ్ళే వాళ్ళము, హ్యాపీగా ఇంకెక్కువసేపు స్పెండ్ చేయొచ్చని. ఇవైతే కాకరకాయలు బీరకాయలతో ఎలిఫెంట్ చేశారండి. కానీ ఇంక అప్పటికే త్రీ డేస్ అయింది కదా, అన్నీ వాడిపోయాయి. ఇంకా వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి అయితే ఫ్లవర్స్కి అవంతా వాటరింగ్ చేస్తున్నారు. ఈ ఎలిఫెంట్ అయితే భలే ఉందండి, మొత్తం వంకాయలతోనే చేశారు, చాలా బాగుంది. పైన ఒకటి నెట్ క్లాత్ అది కప్పేశారు. ఇంకెక్కడ చూసినా పువ్వులు, పండ్లు, కూరగాయలతో డెకర్ చేసి పెట్టారండి, చాలా బాగున్నాయి. పైగా ఫ్రీ ఎంట్రీ కదండి, చాలామంది వస్తున్నారు. ఈ పార్క్ కూడా చాలా పెద్దదండి, Central Park. మేము జస్ట్ ఈ flowershow వరకే వెళ్ళి చూసాము, ఇంకా లోపలికి అటైతే ఎక్కడ తిరగలేదండి. ఈ పాండా అయితే చాలా బాగుందండి. మా అమ్మాయి ఇక్కడ ఫోటో దిగుదామంటే అసలు తనకైతే ఖాళీగా దొరకలేదు మా చిన్నమ్మాయికి. చాలా న్యాచురల్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ ఇంకొక పికాక్ అండి, చాలా బాగుంది. నేను నేనే కాదండి, మా ఫ్యామిలీ మొత్తము ఈ ఫ్లవర్ షోకి ఇలాంటి షోకి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, వెళ్దాం ఎప్పుడు చూడలేదని. ఇంకా సరే మేము కూడా ఎప్పుడు చూడలేదని అయితే వెళ్ళామండి. ఈ ఎలిఫెంట్ అయితే చాలా బాగుందండి, వైట్ ఎలిఫెంట్. ఇవంతా పేపర్ కటింగ్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఎలిఫెంట్కి కింద లెగ్స్ దగ్గర టమాటోస్ అండి, అలా చుట్టూ దండలాగా కట్టి పెట్టారు. పైన కూడా టమాటోస్ అండి వేసింది, చాలా బాగుంది. ఇంకా ఎక్కడ ఏముంటే అక్కడైతే ఫుల్ రష్ ఉన్నారండి ఫొటోస్ దిగడానికి. ఇంకా మేమైతే అన్నీ చూసేసి వచ్చి స్నాక్స్ అవి కొనుక్కొని అయితే తినేసాము. ఈ పార్క్ అయితే చాలా పెద్దదండి. నేను గూగుల్లో సెర్చ్ చేస్తే ట్వంటీ టూ ఎకరాస్ అని అయితే కనిపించిందండి, మరి నాకైతే తెలీదు. చాలామంది కపుల్స్ అయితే ఫోటోషూట్స్ కూడా చేయించుకుంటున్నారండి. ఇంకా పైగా ఈ flowershow ఉంది కదా, చాలా బాగుంటుంది, ఫొటోస్ కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తాయి. ఎవరికి నచ్చిన ఐటెం అయితే వాళ్ళు కొనుక్కొని తినేసామండి. ఇదైతే మొత్తం కాకరకాయలతోనే చేశారండి, చాలా బాగుంది. ఇవి కూడా ఏదో పేపర్ లాంటివే అండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా ఉంది.
ఈసారి అయితే విశాఖ ఉత్సవాలు చాలా బాగా జరిగాయండి. ఇక్కడ చూడండి చాట అండి ఇది. ఇక్కడైతే అక్కడక్కడ ఇలా చాటలు బుట్టలు కూడా డెకర్ చేసి పెట్టారండి. అసలు ఇవన్నీ అయితే డిజైన్స్ అవి చేయడానికి ఎంత టైం పట్టిందో అండి వాళ్ళకి. మళ్ళీ తర్వాత ఇవన్నీ ఏం చేస్తారో కూడా తెలియదు. ఫ్లవర్స్ అయితే వాడిపోతాయి. కొన్ని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కూడా వాడిపోయి ఉన్నాయి. ఇంకా మేము లాస్ట్ డే వెళ్ళాం కదా, అప్పటికి వాళ్ళు వాటర్ స్ప్రే అవి చేస్తున్నారు. ఈ flowershow అయితే నేత్రానందం కలిగిస్తుందండి. పైగా పర్యావరణానికి హాని కలగకుండా కూడా ఉంటుంది. పిల్లలకైతే ఇదొకటి చక్కని సందేశం అని చెప్పొచ్చండి. ఇలాగా పూలతో చక్కగా అలంకరించుకోవచ్చని, ప్లాస్టిక్ లేకుండా కూడా. ఇందులో కొన్ని రకాల పూలను దేశ విదేశాల నుంచి తెప్పించారటండి. చాలా బాగున్నాయి పూలైతే. నేనైతే ఇంతవరకు ఇందులో కొన్ని ఫ్లవర్స్ అయితే చూడలేదు. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని డబుల్ త్రిబుల్ షేడ్స్తో కూడా ఉన్నాయండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. బుల్లొక్కటండి చాలా బాగా డెకరేషన్ చేసి పెట్టారు. ఇంకా అక్కడ ఫోటో దిగడానికి కూడా అసలు ఖాళీ లేదండి. ఎక్కడ చూసినా ఇంకా ఫుల్ రష్ ఉంది. ఇదైతే ఫౌంటైన్. డైలీ షోస్ ఉంటాయంటండి నైట్ టైంలో, చాలా బాగుంటాయంట. ఇంకా మేమైతే నైట్ వరకు ఉండలేదండి. వీకెండ్ పైగా అదే లాస్ట్ డే అని అయితే చాలా పబ్లిక్ వచ్చారండి. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా వస్తూనే ఉన్నారండి. ఈ సెంట్రల్ పార్క్లో every year bonsai flowers garden కూడా ఏర్పాటు చేస్తారంటండి ఫెస్టివల్ని. నాకైతే ఈ flowershow బాగా నచ్చిందండి. పైగా ఫస్ట్ టైం చూడడం కదా. పైగా ఏంటంటే ఇది పర్యావరణానికి ఏ విధమైన హాని ఉండదు. పిల్లలు కూడా చాలా నేర్చుకోవచ్చు న్యాచురల్గా ఎలా ఉంటుంది, ఫ్లవర్తో ఎలా డి డిజైన్స్ అవి చేయొచ్చు అనేది కూడా. చాలా రోజుల తర్వాత అయితే ఇక్కడ స్క్వెరల్స్ చూసానండి. చాలా ఉన్నాయి, ఒకటి కాదు. ఇక్కడ ప్యారెట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వాటర్ పెట్టినట్టున్నారు. ఇంకా వస్తే వచ్చి వాటర్ తాగుతూ ఉన్నాయి. మీ అందరికీ ఈ flowershow నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. ఓకే అండి, మరి బాయ్.